ఇదిగో నేను దత్తా దత్తా అంటుంటే ఇది ఇక్కడ దత్తాత్రేయ వృక్షం, ఔదంబర వృక్షం కూడా ఉంది. దత్తా దత్తా అంటే ఈ దత్తాత్రేయ ఔదంబర వృక్షం చూడండి. దత్త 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 శ్రీ గురు దత్త. లా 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 లా. జై గురుదత్త. మిత్రులారా, అనంతమైన ఆనందం, అనంతమైన ప్రేమ మానవుని వికాసానికి ఈ జలపాతాలు అనేది ఎంతో సహకరిస్తాయి. యోగ సాధన, ధ్యాన సాధన చేసేవాడికి ఈ జలపాతాలు అనేవి అమృత శక్తిని నింపుతాయి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. చిన్న వాటికి కూడా కాయలు కాస్తాయి. శ్రీ గురుదత్త జై గురుదత్త, శ్రీ గురుదత్త జై గురుదత్త, శ్రీ గురుదత్త జై గురుదత్త, శ్రీ గురుదత్త జై గురుదత్త. దత్త దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అవధూత చింతన దిగంబర దిగంబర దిగంబర.
ఆ ప్రకృతిలో దత్తరూపం చూడు ఎంత అద్భుతంగా ఉందో. బాయ్. మిత్రులారా, జగత్తంతా కూడా మీ హృదయంలోనే ఉన్నది. ఆ ఆనందమే దత్తస్వరూపం. జై గురుదత్త. శ్రీమాత్రే నమః. జై గురుదత్త.
సరస్వతి గార్డెన్.